హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవన్నీ నిలిపివేస్తున్నామని అయితే కనుక ప్రకటించారు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే కనుక సంచలన నిర్ణయం తీసుకున్న Telugu film industry employees federation రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా షూటింగ్లు అయితే కనుక బంద్ చేస్తున్నామని చెప్పారు. Telugu film industry employees federation సంచలన నిర్ణయం తీసుకుంది. రేపటి నుంచి టాలీవుడ్ ఇండస్ట్రీలో కొనసాగుతున్న అన్ని సినిమా షూటింగ్లు బంద్ చేస్తున్నట్లు ప్రకటించారు. ముప్పై శాతం మంది వేతనాలు పెంచాలని గత కొంతకాలంగా ఫిల్మ్ ఫెడరేషన్ డిమాండ్ చేస్తోంది. అయితే వారి డిమాండ్లపై ఎటువంటి స్పందన లేకపోవడంతో ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్తున్నారు. ఈ మేరకు తెలుగు ఫిలిం ఫెడరేషన్ లేఖను కూడా విడుదల చేసింది. అందులో తమ డిమాండ్లకు అనుగుణంగా ముప్పై శాతం వేతనాలు పెంచుతున్నట్లు ప్రొడ్యూసర్ నుంచి అధికారికంగా ఉత్తర్వులు వచ్చిన తర్వాత మాత్రమే తిరిగి విధుల్లో చేరతామని తెలుగు ఫిలిం ఎంప్లాయీస్ ఫెడరేషన్ స్పష్టం చేసింది. ఇక ఎంప్లాయీస్ ఫెడరేషన్ తీసుకున్న ఈ నిర్ణయానికి అందరు సభ్యులు కూడా కట్టుబడి ఉండాలని, ఎవ్వరూ కూడా సినిమా షూటింగుల్లో కానీ అలాగే వెబ్ సిరీస్ల షూటింగుల్లో కానీ పాల్గొనేందుకు అనుమతి లేదు అని తేల్చి చెప్పింది. టాలీవుడ్ సినిమాలకు సంబంధించిన షూటింగులు ఎక్కడ జరిగినా కూడా ఈ రూల్స్ అన్నీ వర్తిస్తాయని చెప్పేసి Telugu film industry employees federation అయితే స్పష్టం చేసింది. సో రేపటి నుంచి అయితే కనుక టాలీవుడ్ ఇండస్ట్రీకి బంద్ కాబోతోంది. తిరిగి ప్రొడ్యూసర్లు అందరూ చర్చించి నిర్ణయం తీసుకొని ముప్పై శాతం జీతాలు పెంచుతున్నట్లుగా ప్రకటిస్తేనే తిరిగి మళ్ళీ షూటింగుల్లో అయితే పాల్గొంటామని అయితే కనుక ఈ Telugu film industry employees federation అయితే స్పష్టం చేసింది. మరి ఏ నిర్ణయం తీసుకుంటారనేది అయితే తెలియాల్సి ఉంది. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.